అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఇక్కడ మనకి మానసిక అలజడిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. చాలా కష్టపడి చేస్తారు, కొత్త కొత్త ఆలోచనలను ప్రవేశపెడతారు. అయినప్పటికీ కూడా తెలియని నిరాశ, వైరాగ్యం లాంటిది, అలాగే ఏదో తెలియని ఒకలాంటి టెన్షను, మానసికంగా అభద్రతా భావాన్ని జయించే విధంగా మీరు కొంత మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఒకటి కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా ఎక్కడ ఏర్పడుతుంది అంటే వృత్తిపరమైన విషయాలలో, వృత్తిలో వ్యక్తుల యొక్క ప్రవర్తన వల్ల కావచ్చు, లేకపోతే మీ కింద పనిచేసే వ్యక్తులైనా ఎవరైనా సరే వారి యొక్క ప్రవర్తన వల్ల కొంత మీరు ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని ఇదవ్వడం అనేది, దానివల్ల కొంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా చాకచక్యంగా మీ తెలివితేటలు, మీ క్రియేటివిటీ మొదలైనవి ఉపయోగించుకుంటూ మీరు మీ యొక్క శ్రద్ధతో ఆ పనిని ఇతరుల యొక్క సహకారం లేకుండా కూడా కొన్నిసార్లు నిర్వర్తించుకోవడానికి చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ఏంటంటే సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది, అలాగే భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాల మీద అధిక శాతం దృష్టిని కేటాయించడానికి ప్రయత్నాలు చేయడం అనేది, అలాగే ప్రయాణాల కొరకు ఎక్కువ ఆలోచనలు చేయడం, భాగస్వామ్య వ్యవహారాల మీద కొంత అసంతృప్తితో కూడిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు మీ యొక్క స్వశక్తితో, మీ యొక్క ఆలోచనలతో జయించడానికి అన్ని విధాల అవకాశం ఉంటుంది. వ్యక్తుల సహకారం బాగుంటుంది. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో మంచి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంది. అలాగే వ్యక్తుల సహకారం ఆకస్మికంగా, ముఖ్యంగా స్త్రీల సహకారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ధనుసు రాశి వారికి పోటీదారుల మీద నైపుణ్యాలు పెంచుకుంటూ వారి మీద ఆధిపత్యాన్ని చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే న్యాయపరమైన విషయాల్లో కానీ, దాంతోపాటుగా మీరు ఏదైనా రుణాలు తీసుకుని వాటిని చెల్లించే నేపథ్యంలో కానీ అవి చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి అధికంగా ఉన్నాయి. అలాగే దాంతోపాటుగా తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. అంటే తండ్రి, తండ్రి సమానులు, కుటుంబంలో పెద్దలు మొదలైన వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలలో ఆకస్మికమైన ఖర్చులతో కూడి కొంత ఇది, తర్వాత దాంతోపాటుగా అనుకోని ఖర్చులు అనేవి అధికంగా ఉండడం బట్టి కూడా కొంత మానసిక స్థిరత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఖర్చుల విషయంలో నియంత్రించుకుంటూ, నూతన రుణాలకి దూరంగా ఉంటూ, దాంతోపాటుగా మీ యొక్క భాగస్వామ్య వ్యవహారాల్లో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ కొత్త విధంగా మొదలు పెడదామని అనుకుంటున్నా కూడా వీలైనంత వరకు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది.